యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానకాలంలో పాల్గొనండి. పాల్గొనే అవకాశం లేనివారు దేవదాసయ్య గారు చెప్పిన ఈ వివరము ఈ ఛానల్లో ప్రసంగాలు వినండి, ధ్యానించండి, దైవ దీవెనలు పొందండి. అందరికీ మరనాత.
సిలువ మీది మేఘము, సిలువ మీది మేఘము. ఇది నేటి పద్నాలుగవ దిన సిలువ ధ్యాన అంశం. మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారి ప్రసంగం పాఠం మార్కు సువార్త పదవ అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై నాలుగో వచనముల వరకు. ప్రార్థన. తండ్రి, నీ శ్రమలు మేఘము వలె నిన్ను ఆవరించి ఉండగా వాటినన్నిటినీ నీతి సూర్యుడవైన నీవు సహించి జయించినావు. నేడు సంఘము మీదకి రానైన శ్రమలను నీ సంఘము జయించి నిలబడినట్లు నేటి దిన ధ్యానంలో నుండి వర్తమానం దయచేయమని వరుడుగా వచ్చుచున్న యేసునామమున అడుగుచున్నాము. ఆమేన్. యేసు ప్రభు వారికి కలిగే శ్రమలు సంఘానికి జరగబోవు శ్రమలకు ముంగుర్తు. బైబిలులో అనేక ముంగుర్తులున్నవి. అవి చెప్పాలంటే నెల దినములు పట్టును. ముంగుర్తు వేరు, గుర్తులు వేరు. ముంగుర్తులు జరిగిపోయినవి. మన కాలంలో గుర్తులు జరుగుచున్నవి. యేసు ప్రభు వారు రెండవ రాకడకు ముంగుర్తులు జరుగునని చెప్పినారు. భక్తులు అవి చూచి చంద్రలోకానికి వెళ్ళిన సంగతి చూచి ఆ తరువాత ఏమి గుర్తులు జరుగును అని ఆ భక్తులు అడుగుచుండగా కనిపెట్టుడి అని ప్రభు అనుచున్నారు. వచనం గురుతులను ప్రవచనములను గుణించుచున్నది వధువు సంఘము. ఇంగ్లాండ్, ఆస్ట్రేలియాలో పై రెండు గుర్తులు నెరవేరుట చూచుచున్నాము. ఒకటి ప్రవచనము, రెండు గుర్తులు, మూడు ముంగుర్తులు. ఈ క్రమమును బట్టియే అయ్యగారు ఆ కీర్తన వ్రాసిరి. ఉదాహరణకు కారు మేఘము పట్టునప్పుడు భారీ వర్షము వచ్చునని ప్రకటించగా అందరూ అలాగేనట అని చెప్పుకుంటారు. పొలంలో ఉన్నవారు గబగబా ఊళ్ళోకి పారిపోవుదురు. ఆ మేఘము అక్కడ ఉన్నప్పుడు మేఘము వాసన కొట్టును, అనగా వర్షం పడుచున్న మట్టి వాసన వచ్చును. గాలి ఆ వాసనను తీసుకొని వచ్చును. దాని యొక్క నీడలు కొంత దూరము వరకు కనబడును. తీరా వీరింటికి వెళ్ళగానే పొలములో కుంభవర్షము కురియును. ఆ వర్షము వల్ల కొన్ని ఇండ్లు పడిపోవును, చెట్ల కొమ్మలు విరుగును. త్వరగా పరిగెత్తని వారు తడిసిపోదురు. నేను శానిటోరియంలో ఉండగా ఒక కాంట్రాక్టు గారితో ఏమి చెప్పానంటే, ఈ పాకలు కట్టి నాలుగు సంవత్సరములు అయినది, ఇక మీదట ఇవి పనిచేయవు, తీసివేసి మంచి ఇండ్లు కట్టండి అని చెప్పి కేశవరం సర్కిటుకు వెళ్ళిపోయినాను. అక్కడికి పద్దెనిమిది మైళ్ళు ఉండును. అక్కడకు వెళ్ళగా ఉజ్జీవ కూటములు పెట్టిరి. మరునాడు ప్రభువు ఒక మాట నాకు చెప్పినారు. ఏమంటే, శానిటోరియం పరిస్థితులు బాగోలేదు గనుక నీవు వెంటనే వెల వెళ్ళవలసిందని చెప్పినారు.
కూటస్థులకే ఈ సంగతి చెప్పిరి. అప్పుడు వారు, అయ్యో ఒక్క కూటమే జరిపినారు, ఇంతలోనే వెళ్ళిపోతారా అనిరి. వారు నమ్మినా నమ్మకపోయినా ప్రభువు మాట అని చెప్పి బయలుదేరి శానిటోరియం వచ్చివేసి తిని. నాలుగు గంటలప్పుడు మిత్తిపాడు గ్రామం మీదుగా నాలుగు మైళ్ళ దూరం వరకు నల్లని మేఘము కమ్మి కనిపించగా మేమందరము సర్దుకున్నాము. ఇంతలో వర్షము వచ్చివేసింది. అయ్యగారి పాక మీదికిని వచ్చివేసినది. అయ్యగారు గొంగలి కప్పుకొనిరి, వంటగదికి చేరిరి. అయ్యగారు అచ్చటికి చేరినారని తెలుసుకుని పది సంవత్సరముల వయసు గల ఇద్దరు ఆడపిల్లలు అయ్యగారి వద్ద అపాయం రాదని చేరిరి. మిగిలిన వారు బాబు నాయనా అంటూ కేకలు వేస్తున్నారు. అయ్యగారు వారిని ప్రార్థించమన్నా వారికి ప్రార్థన రాలేదు. పాకలన్నీ పడిపోయినవి. నాలుగు వందల రూపాయల ఖరీదైన ముందు బుడ్లు ముక్కలైపోయినవి. ఇంటి మీద రేకు పడి ఒక మనిషి కాలికి గాయము తగిలింది. ఒక రోగి రెండు ఫర్లాంగులు రోడ్డు మీదకి దొర్లిపోయాను. ఎంత నష్టము! బుడ్లు సీసాలు నష్టము, పాకలు నష్టము, కాలు తెగిన నష్టము, రోగి రెండు ఫర్లాంగులు దొర్లిపోయిన నష్టము. అయ్యగారు గొంగలి కప్పుకున్నారు. కప్పుకున్నను బాధలో ఉన్నారు. ఎందుచేత? మేఘము దూరముగా ఉన్నప్పుడే సమీప గ్రామంలోనికి అయ్యగారు వెళ్ళి ఉంటే అయ్యగారికి జబ్బు చేయకపోవును. ప్రభువు నన్ను శానిటోరియంకు వెళ్ళమంటే వేరొక ఊరికి ఎట్లు పోదునని దగ్గరున్న ఊరైనా పోలేదు. అందుచేత వారం రోజులు జబ్బు చేత బాధపడిరి. ఇదిగో మనం యెరూషలేముకు వెళ్ళుచున్నాము. యూదులైన వారు నన్ను అక్కడ పట్టి చంపుదురు, అన్యులకు అప్పగింతురని ప్రభు చెప్పిరి. మంచి శుక్రవారం నాడు ఆయన అనుభవించబోయే శ్రమ మరణమనే మేఘఛాయ ఆయన శిరస్సు మీద పడినది. ఆయనను ఆయన లెక్క చేయలేదు. దానిని శిష్యులు గ్రహించలేదు. ప్రభువుతో వారును యెరూషలేము వచ్చిరి. అక్కడ నుండి యేసు ప్రభువు తన శిష్యులతో గెత్సేమనే తోటకు వెళ్ళినారు. అప్పుడు ఆయన మహావేదనతో ప్రార్థించారు. అప్పుడు శుక్రవారం నాడు అనుభవించవలసిన శిలువ శ్రమల నీడ మరింత దగ్గరకు వచ్చినది. అదే ఎక్కువ బాధ. ఎందుచేతనే తండ్రి నీ చిత్తమైతే తొలగించమని ప్రార్థించెను. రక్తము స్వేదము చెమట వలె ప్రవహించెను. ఎంత బాధ లేకపోతే అట్లు రక్తము స్వేదముగా ప్రవహించెను. నేడే ఇంత బాధ అయితే శుక్రవారం పొందబోయే బాధ ఇంకెంతగా ఉండును? ప్రభు తోట నుండి బయటకు వచ్చి ఉన్నారు. అప్పుడు ఊళ్ళో నుండి యూదులు, అన్యులు, గవర్నమెంట్ వారు కత్తులతోనూ గుదియలతోనూ కర్రలతోనూ ఎదురు వచ్చారు. అప్పుడు ఆ మేఘఛాయ మరింత దిట్టమైపోయింది. కత్తులు గుదియలు చూస్తే భయం ఉండదా? తప్పకుండా ఉంటుంది. ప్రభు భయపడలేదు. అట్టిది ఇప్పుడుంటే మనకు భయం ఉండదా?
ఉంటుంది. అక్కడ నుండి ఆయనను యూదుల పంచాయతీకి, సన్హెడ్రిన్ సభకు, అనగా డెబ్బై మంది పెద్దలు గల సభకు తీసుకొని వెళ్ళిరి. అప్పుడెంత బాధ! మర్యాదస్తులు ఎరిగిన వారు ఎదుట చేతులు కట్టుకొని ఉండుట ఎంత సిగ్గు, అవమానము. అలాగే యూదులు గురువైన యేసు యూదుల ఎదుట నిలువబడి ఉండుట ఎంత సిగ్గు! అది మరి ఒక విధమైన సమీప మేఘఛాయ. అప్పుడు వారు ఆయనను బంధించి పిలాతు కోర్టుకు తీసుకొని వెళ్ళిరి. ఇక్కడ స్వజనులు, అక్కడ పరజనులు. ఇది సిగ్గే, అది సిగ్గే. ఇక్కడ స్వజనులు శిక్షించుట కంటే అక్కడ పరజనులు శిక్షించుట మరీ కష్టమైన మేఘఛాయ. క్రమముగా ఆయనను శ్రమల మేఘఛాయ వద్దకు నడిపించుకొని వెళ్ళుచున్నారు. అసలు మేఘము దగ్గరకు నడిపించుకొని వెళ్ళుచుండిరి. ఈ నీడలన్నీ సిలువ మేఘస్థలములు. ఈ మేఘములన్నీ క్రమక్రమముగా అసలు మేఘమైన సిలువ దగ్గరకు తీసుకుని వెళ్ళుచుండెను. అక్కడ మేఘము కుమ్మరించినట్లు వేదన, గాయములు, దుర్మరణము ఇవి ఆయనపై కుమ్మరింపబడినవి. పెద్ద వర్షము కురిసినప్పుడు ఇండ్లు ఎలాగూ కూలిపోవునో అలాగే శ్రమలు ముమ్మరముగా కుమ్మరింపబడినప్పుడు ఆయన కూలిపోయి చనిపోయెను. మేఘఛాయలన్నీ కలిసి అక్కడ ఆయనను మరణింపజేసెను. మన కాలములో ఇండియా దేశంలోనున్న క్రైస్తవులకు శ్రమల మేఘఛాయ పోయిన సంవత్సరం నుండి కనిపించుచుండెను. మనకిది ఛాయకాలమే, కానీ సిలువ కాలము కాదు. మీరు మా హిందూ మతంలోనికి రండి, రాకపోతే మీ మతమున్న దేశంలోకి పొండి, లేకపోతే మిమ్మల్ని ఏమి చేస్తారు చెప్పమంటున్నారు. ఇదే మన దేశంలోని సంఘము మీదకి వచ్చే మేఘఛాయ అయి ఉన్నది. కానీ ఎవరికిని చీమ కుట్టినట్లయినా లేదు. అందరమును ప్రార్థనలో ఉంటే జయించగలము, కానీ లేనిచో జయము రాదు. ఇరవై వందల ఏండ్ల క్రిందట స్థాపించబడిన అది క్రైస్తవులను అన్యులు చాలా హింసించిరి, అనేకులను చంపివేసిరి. కత్తితో నరికిన వారి చేతులు నొప్పి పుట్టినప్పుడు చంపుట మానిరి. అట్టిది తిరిగి రానయున్నది. మేఘఛాయ వచ్చినది, కానీ మేఘం ఇంకనూ రాలేదు. రానయున్నది. ప్రార్థన చేయనిచో ఆపలేము. క్రైస్తవులందరికీ ఈ సంగతి చెప్పి ప్రార్థన చేయించవలెను. క్రీస్తు మీదకి వచ్చిన మేఘఛాయలు మేఘములు ఇప్పుడు సంఘము మీదకి వచ్చును గనుక సిద్ధపడి ప్రార్థించిన యెడల అప్పుడు సహించుటకు బలము వచ్చును. అప్పుడు క్రీస్తునకు సిలువ, ఇప్పుడు మనకు సంఘమునకు సిలువ. ఇక్కడే కాదు, ఇండియా అంతటా. ఈ శ్రమల ధ్యానం ద్వారా రానయ్యున్న శ్రమలను మీరు తప్పించుకొందురు గాక. ఆమేన్.
ఇంతవరకు శిలువ ధ్యానముల బోధలు విన్న దేవుని విశ్వాసులకు మీ జీవితంలో మెండైన ఆశీర్వాదములు, దీవెనలు పొందాలని, కష్టాలను యేసుక్రీస్తు వారు తమ శిలువ రక్తంలో కడిగివేసి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలన్నీ నిరంతరం పొందాలని కోరుకుంటూ అందరికీ వందన మరణాతలు.
నా ఎన్నా రగదే ఓ యేసు తండ్రి, నా ఎన్నా రగదే నా ప్రాణధనమా, నా పట్టుకొమ్మ, నా ముద్దు మూట, నా ముక్తి బాట, నా ఎన్నా రాగదే నాయన్న సిలువలోని వాయాసపడిన నాటి నీ అంగ్రియుగము నిప్పుడు నాయాస తీరదూతునా ఎన్నా రాగదే. ఒక తోట లోపట నాడు నీవు పడిన సకల శ్రమలిచోట నికటమయ్యున్నట్లుగా నిట్టూర్పుల తోదలంతో నకట నారాటి గుండె సకలంబైపోవునట్లుగా నా ఎన్నా రాగదే. పరమాశ్చర్యము గదా ఈలాటి ప్రేమ ధరణిలో నున్నదా. చురుకౌ ముల్లుల పోట్లకు నీ శిరమునా వంటి నీచపు పురుగు కొరకందించెడు నీ కరుణందర్శిన్.